శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం పరిగి మండలంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ ఘనంగా నిర్వహించారు. పరిగి మండలంలో ప్రతి ఇల్లిల్లు తిరుగుతూ పెన్షన్లను పంపిణీ చేశారు మంత్రి సవిత. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఒక్కరోజు ముందుగానే పెన్షన్లు అనేది పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉంది అని అన్నారు. రాష్ట్రం అప్పుల ఊబిలో ఉన్నా కూడా పెన్షన్లను పంపిణీ చేసే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవ తీసుకొని పంపిణీలను చేస్తూ ఉండడం చాలా సంతోషంగా ఉందని ఆమె అన్నారు.
ఎంత ఉన్నది? ఎవరు పంపించారు? Very good, very good. రేపు 1వ తారీఖు అయితే రేపు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మూడోసారి పండగ చేసుకుంటున్నారు. పండగ ఏంటంటే పెన్షన్ల పండగ. ప్రజల్లో చూస్తూ ఉంటే, పొద్దున్న నేను ఇక్కడికి వస్తూ ఉంటే వాళ్ళు చంద్రన్న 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 పంపించారు 4000 పెన్షన్, అది కూడా ఇంటి వద్దకే 4000 పెన్షన్ ఇస్తున్నందుకు ప్రజలందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఏదైతే ఎన్నికల సమయంలో మేము ప్రచారం సమయంలో ఇంటి వద్దకే 4000 పెన్షన్ ఏప్రిల్ నుంచి ఇస్తామని చెప్పాం. ఆ విధంగా ఏప్రిల్ నుంచి కూడా 3000తో పాటు జూలై 1 7వ తారీఖు 7000 ఇచ్చాం. మళ్ళీ ఆగస్టును కూడా ఇచ్చాం. రేపటి రోజు అంటే 31 ఈరోజు, రేపు 1వ తారీఖు ఆదివారం ప్రజలు ఇబ్బంది పడకూడదనే చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకుని ఇంకా 31వ తారీఖే ఈ రోజు పెన్షన్ ఇస్తున్నామంటే చరిత్రలో మరవలేని ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాలి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పారు, నేను పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేరు అని. ఇచ్చి నిరూపించిన ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు అనాలి. ఆ రోజు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు నేను రాగానే నా బడుగు బలహీన వర్గాలకు 3000 పెన్షన్ ఇస్తానని చెప్పి 5 ఏళ్లకు పెన్షన్ ఇచ్చాడు. 5 ఏండ్లకి 3000 చేశాడు, 250 250 అని చెప్పుకుంటూ. కానీ మేము చంద్రబాబు నాయుడు గారి మాట ప్రకారం నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి 3000 ఉన్న పెన్షన్ ని 4000 చేసిన ఘనకర్త కూడా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మందికి ఈరోజు మేము పెన్షన్ ఇస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. సుమారుగా దాదాపుగా 3000 కోట్లు ఈ రోజు పంపిణీ జరుగుతుందన్న విషయాన్ని, అంటే చంద్రబాబు నాయుడు గారికి సంపద సృష్టించడం తెలుసు, సంక్షేమ పథకాలు ఎలా ఇవ్వాలో తెలుసు, ఉపాధి ఎలా కల్పించాలో తెలిసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని కూడా తెలియజేస్తున్నారు.